హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈ వీడియో అయితే కొంచెం లేట్ అయిపోయిందండి అప్లోడ్ చేయడానికి. Reception వీడియో అండి. ఆల్రెడీ జర్నీ వీడియో చూసారు కదా, ఎవరైనా చూడకపోతే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి. ఇక్కడైతే మాకు పెళ్లి కూతురికి రూమ్ అయితే ఇచ్చారండి. ఇక్కడ రెడీ చేసేస్తున్నాం అనమాట. మా పిన్ని కూతురు ఆల్రెడీ పెళ్లి వీడియోస్ కూడా పోస్ట్ చేశానండి, చూడండి.
అయితే జడేసుకుంటే అయిపోతుందండి.
ఇక్కడైతే వీళ్ళు వీళ్ళ నాన్న తరపోళ్ళండి. వాళ్ళ పెద్దమ్మ, వీమ పెద్దక్క, శిరీష చిన్నక్క అనమాట. నాన్న తరపు, మేమైతే అమ్మ తరపు అనమాట. ఇక్కడ చూస్తున్నారండి. ఇంకా Reception అంటే చక్కగా వాళ్ళకి తగ్గట్టు చేసుకున్నారు. చాలా అంటే చాలా బాగా చేసుకున్నారు. ఇంకా ఒక్కొక్కరు వస్తూనే ఉన్నారండి. మొత్తం ఓన్గా పెడదామంటే మొత్తం సాంగ్స్ ఎక్కువైపోయినాయి అనమాట. మళ్ళీ కాపీరైట్ వస్తాయేమోనని పెట్టట్లేదండి. అందుకే మాటలు చెప్తున్నాను, మధ్య మధ్యలో మ్యూజిక్ యాడ్ చేస్తాను, చూస్తూ ఉండండి. ఇదైతే విజయవాడలో జరిగిన Reception. ఇంకా ఊరు నుంచి మా అమ్మ వాళ్ళు కూడా చాలామంది వచ్చారండి. ఇంకా ఆటోలు కట్టించుకుని. ఇంకా హిందువుల సాంప్రదాయంలో Reception జరిగింది కాబట్టి ఇంకా వాళ్ళ తాతయ్య అయితే దిష్టి తీసాడండి. ఫస్ట్గా తాంబూలం ఇచ్చి నుంచోబెట్టేశారనమాట. వీడియోస్ ఫొటోస్ అన్నీ తీయించుకున్నారు. ఆ క్లిప్ మిస్ అయిపోయిందండి వాళ్ళ తాతయ్య తీసింది అయితే, నేను లేనప్పుడు. ఇంక ఇక్కడ చూస్తున్నారా, స్టేజ్ మీద ఉన్నదైతే వాళ్ళ సంథింగ్ వాళ్ళ రిలేటివ్స్, వాళ్ళ తమ్ముడు ఎవరో. ఇక్కడైతే వాళ్ళ నాన్న వాళ్ళ పెద్ద చెల్లండి. పెద్ద చెల్లి అంటే పెళ్లి కూతురికి పెద్ద మేనత్త మేనమామ అనమాట. ఇక్కడ ఇంకా అలా చిన్నగా అయితే తీస్తూ ఉన్నానండి. వాళ్ళ నాన్న తరపు వాళ్ళు వచ్చారు, అమ్మ తరపు వాళ్ళు కూడా చాలామంది వచ్చారు. చాలా బాగా జరిగిందని చెప్పాలండి. ఇక్కడ చూస్తున్నారా, మా చిన్నాన్న వాళ్ళ నాన్న పెదనాన్న అవుతాడండి మాకు కూడా. పెళ్లి కూతురికి పెద్దమ్మ పెదనాన్న ఇంకా ఆశీర్వదించేశారు. ఇంకా అందరూ వచ్చేసి ఫొటోస్ దిగుతూ ఉన్నారండి. ఎవరైతే ఇంకా గిఫ్ట్లు ఇవ్వాలనుకుంటున్నారో వాళ్ళు ఇచ్చేస్తూ ఉన్నారనమాట. ఇంక ఇక్కడైతే భలే సరదా జరిగిందండి. డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అసలు మామూలుగా లేదండి డ్యాన్స్లు అయితే. ఇంక ఇక్కడ చూస్తున్నారా, ఇంకా వీళ్ళందరూ కూడా వాళ్ళ పెళ్లి కొడుకు వాళ్ళ మేనత్త అనుకుంటండి. వీళ్ళందరూ కూడా వాళ్ళే అనమాట, పెళ్లి కొడుకు తరపోళ్ళు. ఇంక ఇక్కడ చూడండి, మా అమ్మోళ్ళ ఎంట్రీ అయితే వచ్చేసింది. ఈ ఎంట్రీ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాను. ఇంకా ఇప్పుడు వచ్చే ప్రతి ఒక్కళ్ళు మా చుట్టాలన్నమాట. ఇంకా మా అమ్మ, మా పెద్దనాన్నలు, మా మామయ్యలు, బాబాయిలు అందరూ, మా అక్క అందరూ అయితే ఇక్కడ చిన్న క్లిప్ అయితే తీసానండి వాళ్ళని.
మా అమ్మ అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. వాయిస్ పెడదామంటే మొత్తం సౌండ్ సౌండ్గా మా అమ్మ వచ్చేసింది ఫ్రెండ్స్. హాయ్ చెప్పు. మా అక్క, మా పండు త్వరలో పెళ్లి కూతురు ఫ్రెండ్స్.
మా ఆంటీ వచ్చావా? ఒక మాట కూడా చెప్పలేదు ఆంటీ వస్తున్నానని.
ఇంక ఇక్కడ చూసారండి, ఇంకా ఈ పిల్ల పేరు అయితే బంగారం, రాజలక్ష్మి అక్క, శిరీష అనమాట. హాయ్ చెప్పవే అంటున్నాను అనమాట. ఇంకా ఒక్కొక్కళ్ళు అయితే ఫొటోస్ దిగుతూ ఉన్నారు, వీడియోస్ అయితే నేను చెప్తున్నాను కదండి, మోస్ట్లీ అయితే కవర్ చేసిన వరకు అయితే కవర్ చేశాను. ఇంకా అందరినంటే నేను లేను ఫస్ట్ ఆఫ్ ఆల్. పిల్లని రెడీ చేసిన తర్వాత కిందకి వెళ్ళిపోయాను.
ఆంటీ పావని ఫోటో దిగండి వెళ్ళి.
ఇక్కడైతే అమ్మ వాళ్ళ తరపండి, మేనత్త అనమాట. ఇక్కడ చూస్తున్నారా, ఇంకా ఇక్కడైతే చీర జాకెట్ పెట్టేసి పెళ్ళికి రాలేదు కాబట్టి ఇక్కడైతే గిఫ్ట్ పెడుతుందండి. నాకైతే పిన్ని అయిందనమాట, పెళ్లి కూతురు తరపుళ్ళు అనమాట వీళ్ళు. ఇంక ఇక్కడ మీకు అర్థమయ్యే ఉంటుందండి, లవ్ మ్యారేజ్ కదా. ఇంకా వీళ్ళందరూ అయితే కొంచెం బాధపడతా ఉన్నారు. ఎనీవే హ్యాపీగా ఉండమని చెప్పేసి ఆల్ the best చెప్పేసి ఫొటోస్ అయితే దిగారండి. ఇంకా పెళ్లి కూతురు వాళ్ళ చెల్లి అనమాట ఆమె. ఈ గ్రీన్ శారీ అయితే పెళ్లి కొడుకు వాళ్ళ చెల్లి. ఇంక ఇక్కడ మొత్తం అందరూ కూడా ఫొటోస్ దిగేశారండి. చాలా స్వీట్ మెమొరీస్ కదా, చాలా హ్యాపీగా అందరూ కలిసి ఉన్నది వేరు ఉంటుంది. ఇక్కడైతే ఉషక్క పసన్నయ్య అనమాట, వీళ్ళు కూడా చాలా బాధపడ్డారండి. ఇంకా అంతే అండి. ఇంకా కిందకైతే వచ్చేసాను, భోజనాలు తింటా ఉన్నారండి. ఇంకేమైతే మా ఇన్ని ఆంటీ అనమాట. అసలు భోజనాలు చెప్పవసరం లేదండి, సూపర్ టేస్ట్ ఉన్నాయి. ఇంకా పైనుంచి గబగబా కిందకు వచ్చి మళ్ళీ ఇదంతా కవర్ చేసి మళ్ళా పైకి వెళ్ళానండి. వీళ్ళందరిని కూడా తీస్తూ ఉన్నాను. ఇంకా క్యాటరింగ్కి ఇచ్చేసారనమాట. మళ్ళీ పైకి వెళ్ళి డ్రెస్ చేంజ్ చేయించి ఇంకా మళ్ళా వీడియోస్ ఫొటోసు. ఇంక ఇక్కడైతే శారీ కట్టేసామండి. ఇక్కడ చూస్తున్నారా, ఇదనమాట. ఇంకా మనకి కొంతమంది తెలియదు కదా, వాళ్ళైతే నాకేం తెలియదు అన్నట్టుగా ఉన్నానండి. ఇక్కడైతే మా అమ్మ వాళ్ళు కూడా వెళ్ళిపోయారు.
వాళ్ళందరూ ఇక్కడ ఉన్నారండి. సో అదే మా అమ్మ, మా నాన్న, మా పిన్ని ఏమా తెలుసు కదా, సన్నీ వాళ్ళ అమ్మ. ఎత్తురా, ఏది ఆటో అక్కడ పెట్టారా? ఆయన మా చిన్నాన్న. కన్నమ్మా, తాత వెళ్ళిపోతున్నాడు. కూడా బాయ్ బాయ్ చెప్పేస్తున్నాను. అక్కడ ఉన్నదంతా కూడా మా ఊళ్ళోనేనండి. సరే, ఏంటి ఫోన్ చేయకుండా పక్కకు కూర్చున్నారు మరి వాళ్ళు? నేను ఇందా నుంచి వాళ్ళని చూడలేదు అసలుకి. తినేసి కూర్చున్నారా? లేదులే, అట్లీస్ట్ వీళ్ళందరూ కూడా మా కొత్తపేట బ్యాచ్. అదే అడుగు పొడుగు మొత్తం తింటున్నారు వీళ్ళు.
అంతే అండి. ఇంకా ఇక్కడైతే చూసారా, స్నోలో అయితే చేతులు కూడా కడిగిచ్చేసారు పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని. ఎలా అనిపించింది Reception వీడియో అనేది చిన్న లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా విజయవాడ రైల్వే స్టేషన్లోకి అయితే మా వాళ్ళు డ్రాప్ చేశారండి. అంతే అండి. Bye friends.